బ్రీడింగ్ సీజన్ అయితే మొదలైపోయింది కానీ అన్న మా దగ్గర బ్రీడింగ్ అవ్వట్లేదని చెప్పి చాలామంది కూడా మనకనేది కామెంట్లు పెడుతున్నారు. అలాగే వాట్సాప్ అయితే మెసేజ్ చేస్తున్నారండి, అలాగే కాల్స్ కూడా చేస్తున్నారండి. ఇక్కడ బ్రీడింగ్ సీజన్ అనేది స్టార్ట్ అయిపోయినా సరే మన దగ్గర నుంచి చిక్స్ ఉంటే బ్రీడింగ్ అవ్వండి. మీకు అనేది చాలామంది అడుగుతున్నారు, భయ్ ఏమన్నా టిప్స్ అని చెప్పొచ్చు కదా భయ్ యూట్యూబ్లో అని చెప్పి అడుగుతుంటే మనం అయితే ఆరు కాదని ఇంక ఎక్కువే చెప్తాను. మీరు అనేది కొంచెం వీడియో అనేది పూర్తిగా చూడండి, కొంచెం ఇంట్రెస్ట్గా చూడండి. వీడియో అనేది మీకు డిస్టర్బెన్స్ కూడా ఏమి ఉండదు. వీడియో అనేది మీకు అనేది క్లారిటీగా అనేది వినిపిస్తుంది. అలాగే మన వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుని మన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అన్నీ కూడా Budgies సంబంధించిన వీడియోస్ అనేది ఎక్కువగా వస్తాయండి. మీకు అనేది ఏంటంటే Budgies గురించి మనకు బాగా ఎక్కువ తెలుసు కాబట్టి Budgies గురించి ఫించెస్ గురించి తెలుసు ఎక్కువ, అందువల్ల వాటి గురించి అనేది వీడియోస్ అనేవి ఎక్కువగా వస్తాయి. అలాగే ఏంటంటే మన షాప్ సంబంధించిన ఫిషెస్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. ఇప్పుడైతే వీడియోకి వెళ్ళిపోదాం. ఫస్ట్గా ఏంటంటే మన బ్రీడింగ్ సీజన్ స్టార్ట్ అయిందంటే మన దగ్గర అనేది ఫస్ట్గా మేలు ఫీమేల్ ఉండాలండి. మెయిన్గా చాలామందికి అనేది మేలు ఫీమేల్ తెలియకూడదు అంటే మేలు ఫీమేల్స్ కాకుండా రెండు మేల్స్ లేదంటే రెండు ఫీమేల్స్ తెచ్చేసుకుంటారు. అలా మేలు ఫీమేల్ ఐడెంటిఫై కావాలంటే మన ఛానల్లో వీడియో ఉందో అది చూడండి. నెక్స్ట్ మేలు ఫీమేల్ ఉన్నా సరే మన దగ్గర అనేది అది అనేది బ్రీడింగ్ పేరు అయి ఉండాలి. భయ్యా మనకు బ్రీడింగ్ పేరు అనేది ఎలా తెలుస్తుంది మనకంటే మీకు అనేది బ్రీడింగ్ పేరుకి ఎప్పుడు కూడా మీ కొంట్లో అనేది రింగ్ ఉంటుంది. ఆ రింగ్ చూడండి, మీకు అనేది బ్రీడింగ్ పేరు అనేది రింగ్ ఉంటే బ్రీడింగ్ పేరు అయిపోతుంది, అది బ్రీడింగ్ సైజ్కి వచ్చిందని అర్థం. అలాగే మీరు అనేది ఇప్పుడు కేజ్ అంటే మీరు అనేది ఏదైనా షాప్కి వెళ్ళినప్పుడు కొనుక్కున్నప్పుడు మీరు చూడండి కేజ్ అనేది. ఇప్పుడు Budgies వెళ్ళిన వెంటనే మిమ్మల్ని కంగారు పెట్టాలి ఏం తీసుకోమని చెప్పరు. మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో అది మాత్రం ఇస్తారు వాళ్ళు అనేది, షాప్స్ వాళ్ళు అనేది. అప్పుడు మీరు ఏం చేస్తారంటే చూడండి, ఇప్పుడు మ్యాక్సిమం అందులో పది ఉన్నాయనుకోండి, ఒకవేళ పది కానీ ఇరవై ఉన్నాయనుకోండి, అందులో మేల్ ఫీమేల్ మీకు ఐడెంటిఫై అయిపోతుంది. ఎందుకంటే మన ఛానల్ వీడియోస్ చూసి వెళ్తారు కాబట్టి. మీరు అప్పుడు ఏం చేస్తారంటే మేల్ కానీ ఎక్కడైనా సరే కొంచెం యాక్టివ్ ఉండి బుర్ర కానీ కోడి బుర్రలా ఊపి మిగతా ఫీమేల్స్ ఏమైనా కదుపుతుందని చూడండి. అలా కదిపినప్పుడు ఫీమేల్ మేల్ కిస్సింగ్స్ అయితే వెంటనే ఆ పేరుని తీసేసుకోండి. అది కూడా మీకు అనేది కొంట్లో రింగ్ ఉంటేనే తీసుకోండి. అప్పుడు మాత్రం మన దగ్గర బ్రీడింగ్ చేస్తే తీసుకున్న తర్వాత మన ఇంటికి తీసుకొచ్చిన వెంటనే చాలామంది చేసే పని ఏంటంటే తీసుకురాగానే బ్రీడింగ్ అయిపోవాలి అనుకుంటారండి. ఎవరి దగ్గర అవ్వండి తీసుకురాగానే బ్రీడింగ్ అనేది. నేను ఇచ్చినా సరే, అంటే నేను కూడా మీకు బ్రీడింగ్ పేర్లు ఇచ్చినా సరే మీకు ఒక రోజుకి రెండు రోజులు బ్రీడింగ్ అయితే అవ్వండి. ఎందుకంటే ఫస్ట్ ఇక్కడ Budgies కొన్న చిన్న ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఇవి ఇప్పుడు షాప్స్ వాళ్ళు ఏం చేస్తారంటే వేరే దగ్గర కొనుక్కొస్తారండి. అక్కడి నుంచి షాప్స్కి అనేది ప్లేస్మెంట్ మారుతుంది. షాప్ అడ్జస్ట్మెంట్ అయ్యేట ఏంటంటే మళ్ళీ అక్కడి నుంచి మనం ఇంటికి తెచ్చుకుంటామండి. అంటే ఏమొద్దంటే మనకు అనేది మూడు దిక్కుల నుంచి మారుతుంది. ఇప్పుడు మూడు దిక్కులు మారినప్పుడు ఏంటంటే దానికి డౌట్ ఉంటుంది. అంటే మనం ఇక్కడ ఎక్స్ పెట్టినా ఇలా బ్రీడింగ్ అయ్యి ఎక్స్ పెట్టి పిల్లలు చేసినా సరే పిల్లలకనే జాగ్రత్తగా ఉండదని చెప్పేసి భయపడి మనకి తీసుకురాగానే బ్రీడింగ్ అవ్వు. కానీ కస్టమర్ ఏమనుకుంటారంటే భయ్య ఏంటి మన దగ్గర బ్రీడింగ్ అవ్వట్లేదు అంటే మంచి బ్రీడింగ్ పేరు అవ్వలేదు అనుకుంటారు. అది కదండి మెయిన్. ప్లేస్మెంట్ మారుతుంది కదండి. అంటే షాప్స్కి వచ్చింది ఒక ప్లేస్మెంట్ అయిపోద్ది, షాప్ నుంచి మన ఇంటికి వచ్చింది ఒక ప్లేస్మెంట్ అయిపోద్ది, షాప్కి వచ్చిన ఎన్ని ప్లేస్మెంట్ మారింది అదొకటి ఆలోచించండి ఒకసారి. అందువల్ల కొంచెం టైం పడుతుంది. తీసుకొచ్చిన తర్వాత మనం గూడులో పెట్టుకున్న తర్వాత మనం అనేది ఈ లోపు అంటే అది టైం పడేటప్పుడు మనం అనేది ఈ లోపు అంటే కట్టెల బోన్ కానీ లేదా కట్టెల బోన్ లేకపోతే కాల్షియం శుద్ధలు కానీ, నెక్స్ట్ మీకు అనేది ఆకుకూరలు అనేది మీరు ఏం చేస్తారంటే కొత్తిమీర, పాలకూర, తోటకూర ఇలాంటి విటమిన్ ఫుడ్స్ అన్ని ఇచ్చుకుంటే మనం అనేది ఈ లోపు అది బ్రీడింగ్ అనేది రెడీ అవుతూ ఉంటుందండి. అంటే రాగానే ఎక్సైజ్ పెట్టదు. ఎందుకంటే ఎందుకు ఎక్స్పెక్ట్ ఇప్పుడు మీకు ఇందాక చెప్పాను కదా, అది ప్రాబ్లం. మీకు మీ ఇంటికి వచ్చిన తర్వాత గూడుకు అలవాటు అయ్యి మ్యాక్సిమం పదిహేను రోజులకి గూడుకు అలవాటు అవ్వాలి. గూడుకు అలవాటు అయ్యేటంటే మన వాళ్ళు ఎవరో కూడా దాన్ని డిస్టర్బెన్స్ చేయకూడదు. ఇప్పుడు బ్రీడింగ్ చేయాలనుకుని తెచ్చుకున్నప్పుడు ఎప్పుడు కూడా మనం అనేది Budgies అనేది ఎక్కువ డిస్టర్బెన్స్ చేయకూడదు. డిస్టర్బెన్స్ చేస్తే మీకు ఏమవుద్దంటే అదనేది గూడుకు అలవాటు అవ్వదు. ఫస్ట్ గూడుకు అలవాటు అవ్వదు, మీకు అలవాటు అవ్వదు, నెక్స్ట్ అక్కడ బ్రీడింగ్ అయితే అవ్వదు. ఎందుకంటే ఇప్పుడు మీకు అలవాటు అవ్వలేదు, అది గూడుకు అనేది యాక్సెప్ట్ చేయదు. మెయిన్గా మనం బ్రీడింగ్ చేయాలనుకుంటే మాత్రాన బజ్జీని అసలు ఎటువంటి డిస్టర్బెన్స్ చేయకూడదండి. పొద్దున ఫుడ్ పెట్టడం, ఈవినింగ్ ఫుడ్ పెట్టడం, అలా ఇరవై రోజులు కానీ మీరు పట్టించకుండా వదిలేస్తే మాత్రాన మేల్ ఫీమేల్ చక్కగా జత కడతాయి, చక్కగా మీకు అనేది ఎక్స్పెక్ట్ పిల్లలు చేస్తాయండి. ఇరవై రోజులు మీరు అసలు పట్టించకూడదు. పొద్దున ఫుడ్ పెట్టడం, ఈవినింగ్ ఫుడ్ పెట్టడం. లేదన్నా మా ఇంట్లో వచ్చి పిల్లలు మాట్లాడుతుంటే ఆడుతూ ఉంటారంటే మాత్రం మనం ఏం చేయలేము. అలాంటప్పుడు మనం చిక్స్ తీసేసుకోవాలి. అంటే వన్ మంత్ టూ మంత్స్ తీసేసుకోవాలి. అంటే బ్రీడింగ్ మీద ఆసుపత్రి పెట్టుకోకూడదు. బ్రీడింగ్ చేయాలంటే మాత్రం కంపల్సరీ అట్లా అనేది ఫ్రీగా వదిలేయాలి. ఫ్రీడమ్ అంటే బయట వదిలేమని కాదండి, మీరు అనేది వాటిని అనేది డిస్టర్బ్ అనేది చేయకూడదు. అలా చేయకుండా ఉంటేనే మాత్రమే మీకు అదే ఎక్స్రే పెట్టి చక్కగా పిల్లలు చేస్తాయి. మీరు అడగచ్చు, భయ్యా కొన్ని ఛానల్స్లో ఏంటంటే వీడియోస్లో చూపిస్తున్నారు, చేతి మీద చూపిస్తున్నారు, పాట్లో పెట్టేస్తున్నారంటే అవన్నీ సీనియర్ Budgies అండి. మీకు వంద ఆటలు అనేది మీకు అనేది ఎక్కడో ఒక పది జరిగితే అంతే, తొంభై శాతం జరగవు. ఆ తొంభై శాతంలోనే మనకు వస్తాయి. అదే మీకు అర్థం చేసుకోండి. అంటే చాలామంది మధ్యకాలం అంటారు, భయ్యా చాలామంది పాట్స్లో చేపట్టి ఈ ఎక్స్ తీసేస్తున్నారంటే అదే చెప్తున్నాను మీకు అనేది. వంద ఆటలో పది అనక పది అలా తగులుతాయి, ఇంకా నా తొంభై ఆటలు ఏంటంటే మనకే తగులుతాయి ఆ తొంభైలో ఏదో ఒకటి మనకి, అదే మనకి దరిద్రం. అందుకేనండి మనం ఎప్పుడు కూడా మీరు ఉదాహరణ అండి, మీకు ఉదాహరణ చెప్తున్నాను. మనకి పెద్దలు చెప్తూ ఉంటారు, గూడు అని ఎక్కడన్నా సరే ఏదైనా పక్షి గూడు ఎట్టింది అనుకోండి, దానిలో ఎక్స్ కానీ ఒకసారి మనం ముట్టుకుంటే పక్షి అనేది గుడ్లు తోసేద్ది అంటారు. దానికి ఉత్తినే చెప్పరు పెద్దలు అనేది. సేమ్ ఆ జాతికి సంబంధించిన కూడా ఏ పక్షులే కదండి. అదండి మనం ఎంత జాగ్రత్త జాగ్రత్తగా ఉంటాయి బర్డ్స్ అనేది మన దగ్గర అనేది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే తీసుకురాగానే చాలామంది కూడా ఏంటంటే మనకు అనేది మన దగ్గర ఉన్న వాటర్ పెట్టేస్తారు ఫస్ట్. మనం ఎప్పుడు కూడా Budgies కొనుక్కొని తెచ్చుకున్నప్పుడు మన దగ్గర వాటర్ పెట్టకూడదండి. మీకు మరీ మరీ చెప్తున్నాను. మరి ఏ వాటర్ పెట్టాలి భయ్య అంటే మాత్రం మీరు ఫస్ట్ మన దగ్గర ఉన్న వాటర్లో కొంచెం పసుపు వాటర్ కలిపి పెట్టండి. అంటే పసుపు ఉంటుంది కదా, పసుపు కలిపి పెట్టండి. ఎందుకు ఎందుకు భయ పెట్టాలంటే ఈ కేజీలు అనేది అంటే ఇప్పుడు షాప్స్కి వచ్చినప్పుడు బయట చాలా వాతావరణం మారుద్ది ఇట్లా అనేది, వీటిలో రొంప కానీ జ్వరం కానీ ఏదైనా రావచ్చు, దగ్గైనా రావచ్చు. కానీ మన ఇంటికి వచ్చిన తర్వాత మనం అనేది యాంటీబయాటిక్ వాటర్ మనం ఇస్తే, అదే పసుపు వాటర్ ఇస్తే మనకు అనేది ఒకవేళ ఏమైనా వ్యాధులు ఉంటే తగ్గుతాయి, వ్యాధి లేకుండా ప్రాబ్లం లేదు. ఇది ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా ఈ బజ్జీసే కదండి, ఏ బర్డ్స్ కూడా మన ఇంటికి తెచ్చినప్పుడు మాత్రం మనం కంపల్సరీ కూడా పసుపు వాటర్ అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే యాంటీబయాటిక్గా అట్లా కానీ పనిచేస్తుంది. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా క్లియర్ అవుతాయి అట్లా అనేది. మీ దగ్గర ఒకవేళ మోషన్స్ ప్రాబ్లమ్స్ ఏమున్నా సరే పసుపు వాటర్ కూడా అట్లా క్లియర్ చేస్తుంది. అలాగేంటంటే చాలామంది అడుగుతున్నారు, భయ్యా ఆకుకూరలు ఏమని చెప్పండి అంటే, ఆకుకూరలు కాదండి మీకు అనేది తులసాకు అనేది చిగుర్లు వేసుకోండి. మీకు తులసాకు చిగుర్లు నెక్స్ట్ యాపకు చిగుర్లు వేసుకుంటే వాళ్ళు ఇప్పుడు ఎవరైనా సరే తులసాకులు కానీ లేదా యాపకు చిగుర్లు వేసుకుంటే వాళ్ళ దగ్గర ఉన్న హెల్తీ Budgies అనేవి ఇంకెవరి దగ్గర ఉండవు, అంత పర్ఫెక్ట్గా ఉంటాయి. ఎందుకంటే తులసాకు నెక్స్ట్ మీకు అనేది యాపాకు చిగుర్లు, ఈ చిగుర్లు మాత్రం వేయాలండి ఇట్లా కానీ చిగుర్లు మాత్రం వేస్తే ఇట్లా చక్కగా తింటాయి, ఫుల్ హెల్తీగా ఉంటాయి. వీటిలో వేరే మెడిసిన్స్ ఏం అవసరం లేదండి. అలాగే చాలామంది అడుగుతున్నారు, భయ్యా మీరు ఏదైనా మెడిసిన్ చెప్పండి భయ్యా, మేము వాడతాం భయ్యా, పోనీ కనీసం మాకైనా చెప్పండి, యూట్యూబ్లోనే చెప్ప చెప్పకపోయినా సరే కనీసం మాకైనా చెప్పండి అంటున్నారు. మెడిసిన్స్ అనేది ఏది యూజ్ అవ్వదండి. మీకు ఒక విషయం చెప్తండి, ఇప్పుడు సాధారణంగా మనుషులకు మెడిసిన్ వాడితేనే హెల్త్ పాడైపోతుందని చెప్తారు ఎక్కువ మెడిసిన్ వాడితే. అలాంటి చిన్న ప్రాణం దానికి మెడిసిన్స్ వాడితే దాని ప్రాణం పాడవదండి. మన స్వార్థం కోసం వాటిలో ఇబ్బంది పెట్టాలి.
అదేదో నేచురల్ ఫుడ్ అది ఏంటంటే ఈ ఫుడ్ మనం పెట్టుకుంటే అయ్యే చక్కగా బీడింగ్ అవుతాయి. ఎందుకంటే ప్రతిదీ కూడా బీడింగ్ అవుద్ది. ఎక్కడో వందలో మనకి ఏదో పది పర్సెంట్ అయితే బీడింగ్ అయితే అవ్వకపోవచ్చేమో కానీ మిగతా తొంభై శాతం బీడింగ్లు అవుతాయి. బీడింగ్ అవుతాయి కాబట్టి మన Budgies అనేది ఈ లోకల్లో సర్వ్ అవుతున్నాయి మనకు అనేది. బీడింగ్ అవ్వకపోతే ఎవరి దగ్గర సర్వ్ అవ్వండి, బీడింగ్ అవుతాయి. బట్ ఏంటంటే చిన్న చిన్న మార్పులు ఇప్పుడు నేను చెప్పిన అన్ని జాగ్రత్తగా చేసుకున్నారనుకోండి, ఒక ఇరవై రోజులు మీరు ఇదే చెప్తున్నాను, Budgies బీడింగ్ చేయలేకుండా పక్క మేల్ ఫీమేల్ తెచ్చుకొని ఒక బీడింగ్ పేరు అయితే మాత్రం చక్కగా మీరు పెట్టుకుని ఒక ఇరవై రోజులు మీరు కేజీ దగ్గరికి వెళ్ళడం మానేయండి. పొద్దున ఒకసారి ఫుడ్ పెట్టడం, లేదంటే ఈవినింగ్ ఒకసారి ఫుడ్ పెట్టడం. నెక్స్ట్ ఇప్పుడు ఈ మధ్యకాలంలో మీకు చెప్తున్నాను, ఇప్పుడు ఫుడ్ కప్స్ వచ్చేసాయండి. ఇప్పుడు నేను ఎప్పుడు కూడా స్టార్టింగ్ నుంచి ఒక ఐదు ఆరు సంవత్సరాల నుంచి కూడా నేను ఫుడ్ కప్స్ వాడుతాను. ఎందుకంటే బయట నుంచి చేస్తాను ఫుడ్, బయట నుంచి వాటర్ పడదు. ఎందుకంటే నాకు అనేది బజ్జీ అసలు డిస్టర్బ్ అవ్వకూడదు. నాకు రావాలి Budgies వచ్చిన తర్వాత మనకనేది చక్కగా ఎక్స్పెక్ట్ చక్కగా పిల్లలు చేసి పిల్లల్ని హెల్తీగా పెంచాలి. బజ్జీ నా దగ్గర ఒక్కసారి కూడా నేను డిస్టర్బ్ చేయను. ఏ రోజు కూడా నా బజ్జీస్ని చేతి మీద ఎక్కించుకోను. ఏదో అప్పుడప్పుడు ఏంటంటే మన చిన్నపిల్లలు వచ్చిన తర్వాత ఈ షాప్స్ ఇచ్చే ముందు చేతి మీద ఎక్కించుకొని ఆడించుకుంటాను తప్ప మిగతా టైంలో అసలు Budgies అసలు డిస్టర్బ్ చేయను. ఎందుకంటే వాటి అన్నది వాటిది నా ఆనందం, ఎందుకంటే నేను చూసి ఆనందపడుతూ ఉంటాను వాటి అనేది, అవి లోన ఆనందపడుతూ ఉంటాయి. అంత మించి తప్ప వాటిని నా చేతి మీద ఎక్కించుకొని వాటిని డిస్టర్బెన్స్ చేయడం అయితే నేను ఎప్పుడు చేయను. అలా చేయకపోవడంతో నా దగ్గర అనేది తక్కువ తక్కువ పేర్స్ ఉన్నా సరే నా దగ్గర అనేది చక్కగా హెల్తీగా అనేది బేబీస్ చేస్తున్నాయి. నేను చెప్తున్నాను ఎలాగని చెప్తున్నాను, అది ఎనిమిది పిల్లలు పది పిల్లలు ఇరవై పిల్లలు తీస్తాను, నేను ఎప్పుడు కూడా సుత్తి చెప్పను. ఎనిమిది ఎగ్స్ పెడతాయి, అందులోనే ఏడు పిల్లలు చేస్తే నా చేతికి ఎప్పుడు ఆరు పిల్లలు వస్తాయి. మీకు మరీ మరీ చెప్తున్నాను, మా అయితే ఒక్కోసారి ఏడు పిల్లలు వస్తాయి, కానీ ఏడు పిల్లలు వచ్చినా సరే ఒక పిల్ల మాత్రం హెల్తీగా ఉండదు, ఆరు పిల్లలు మాత్రం ఫుల్ హెల్తీగా ఉంటాయి. అది కూడా మీకు నిజం చెప్పేస్తాను, ఓపెన్గా చెప్తున్నాను. నా ఛానల్ వీడియోస్ చూసే వాళ్ళందరూ కూడా తెలిసిపోద్ది గణేష్ భాయ్ ఎప్పుడు కూడా నిజమే చెప్తారని చెప్పేసి, అందుకని మీకు ఓపెన్గా చెప్పేస్తున్నాను. వీడియో మొత్తం అర్థమైంది అనుకుంటున్నాండి. మెయిన్గా మన దగ్గర Budgies బ్రీడింగ్ అవ్వాలంటే అస్సలు డిస్టర్బ్ చేయకూడదండి. భయ్య మరి బయట నుంచి మరి ఫుడ్ ఎలా చేసుకోవాలి భయ్య, అసలు మేము కేజ్ దగ్గరికి ఎలాగంటే ఉన్నామంటే మాత్రం నెక్స్ట్ వీడియో చేస్తాను డెఫినెట్గా. ఈ వీడియో చూసాను, నెక్స్ట్ వీడియో చూడండి. ఆ బయట నుంచి మనం ఫుడ్ ఎలా చేసుకోవాలి, నెక్స్ట్ ఫుడ్ కప్స్ ఎలా ఫిక్స్ చేసుకోవాలి అన్నీ కూడా ఒక వీడియో చేయడం జరుగుతుంది. అది ఎప్పుడో కాదు, రేపే వస్తుంది వీడియో మన ఛానల్ అనేది. ఎందుకంటే పైన వీడియోస్ అనేది లేట్ అవ్వు, మధ్య మధ్యలో ఫిషెస్ వీడియోస్ వస్తాయి, అవి కూడా చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నానండి. ఇంకా ఏంటంటే వీడియో మీకు మొత్తం అర్థమైంది అనుకుంటున్నాను. రేపు వీడియో గురించి ఎదురు చూడండి డెఫినెట్గానే. మీకు బయట నుంచి Budgies అసలు డిస్టర్బ్ అవ్వండి, ఫుడ్ పెట్టినట్టు వాటర్ పెట్టినట్టు. Okay ma'am, thank you watching.